మాది నా పేరు విజయ్ కుమార్ రెడ్డి తాండూరు మండలం అది అయితే మొన్న సర్పంచ్ ఎలక్షన్కు ట్వంటీ సెవెంత్ రోజు నామినేషన్ వేసిన నేను నామినేషన్ వేసిన తర్వాత కొంతమంది గ్రామంలో పెద్ద మనుషులంతా కూర్చొని నాకు ఆపోజిట్ క్యాండిడేట్గా మా చిన్నాయన సుదర్శన్ రెడ్డి పటేల్ని వేయించినారు వేయించిన తర్వాత విడ్రా చేసుకోవాలని అని చెప్పి మా చిన్న వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే నేను కాదని చెప్పిన తర్వాత ఇక వాళ్ళందరూ కలిసి కూర్చొని గ్రామ పెద్ద మనిషిని మనం చేయాలి మీరు విత్డ్రా చేసుకోండి అని చెప్పి మాట్లాడితే అన్న నేను ట్వంటీ సెవెంత్ రోజు నామినేషన్ వేసి వచ్చినా నేను వేసి వచ్చినాక నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా త్రీ డేస్ తర్వాత మీరు నామినేషన్ వేసి వచ్చి నన్ను విత్డ్రా చేసుకోమన్నా ఏంటని నేను క్వశ్చన్ ప్రశ్నించిన ప్రశ్నించినాక ఒకరోజు చూసినారు ఏదో ఆఫర్ పెట్టినరు ఆఫర్ని తిరస్కరించిన తర్వాత బెదిరింపులు స్టార్ట్ అయినాయి బెదిరింపులకు లొంగకుండా నేను ఏం చేసినా వారం రోజులు ఫోన్ పెట్టి బయటికి వెళ్ళిపోయినా విత్డ్రా డేట్ అయిపోయినాక వచ్చినా వచ్చినాక చంద్రవంచ గ్రామంకి వచ్చి చూస్తున్నారంటే గంభీర్యమైన వాతావరణం ఉన్నది ఏం చేయాలని చెప్పి ఆలోచన సైలెంట్ కూర్చుంటే ఇట్లే పబ్లిక్లో మాట్లాడుకున్నారు ఏజెంట్కి ఎవరిని కూర్చొని పెడతాడు సర్పంచ్ ఎలక్షన్లు ఎట్లా చేస్తాడు అని చెప్పి నాకు మీద బెదిరింపు పర్వాలు కొనసాగుతూనే ఉన్నాయి అయినా నేను దేనికి భయపడకుండా ఈరోజు ఎస్పీ గారికి అడిషనల్ ఎస్పీ గారికి మళ్ళీ కలెక్టర్ గారికి మా కళ లోకల్ డీఎస్పీ గారికి అందరికీ కంప్లైంట్లు ఇచ్చి భయపెడతారు నన్ను భయపెడుతున్నారు ఆయన కల తిరిగే క్యాడర్ని కూడా భయపెడుతున్నారు వాళ్ళెంటే ఎందుకు తిరుగుతారు నాకు ప్రజాబలం ఉన్నది వాళ్ళు ఇనాన్మాస్కు అయితేనే గెలవగలుగుతారు నాకు ఆ ప్రజాబలం ఉన్నది నేను ప్రజలకు చేసిన మేలు నుంచి నాకు అవకాశం ప్రజలను అందరు కలిసి నేను ఉండాలే ఉండాలని ఫోర్స్ చేస్తే నేను ట్వంటీ సెవెంత్ రోజు నామినేషన్ చేసిన వాళ్ళు డబ్బుల్లో బలం ఉన్నది కాబట్టి నేను ఇనాన్మాస్ చేసుకున్నా వీనికి ఏదో ఇచ్చికి తిరుగుతున్నాంటే ఇనాన్మాస్ అని చెప్పి ఆశపడ్డారు నాకు నేను ఇన్ని రోజులు ప్రజలకు సేవ చేసినా కాబట్టి ప్రజల నుంచి వచ్చింది నాకు ప్రజల నుంచి డిమాండ్ వచ్చింది నీకు ప్రజాబలం ఉన్నది నీవు ఇనాన్వాస్ కాకు మిగతా ప్రజాబలం లేకపోతే ఇనాన్వాస్గా ఉంటుండు ఇదే ప్రజాబలం ఉన్నది కాబట్టి ఇనాన్ విడ్రా అవ్వద్దు నీ వాళ్ళు ఇనాన్వాస్గా ఇయ్యొద్దు కూడా సర్పంచ్ సర్పంచ్గా నీ నీవైతేనే మేము నీకు సపోర్ట్ చేస్తాము ఇప్పుడు ఏమైతే ఊళ్ళో ఏం ఇప్పుడు అంత మొత్తం గాంభీర్యమైన వాతావరణం ఉన్నది వాళ్ళకి పలుకుబడి ఎక్కువ ఉన్నది డబ్బుల బలం ఎక్కువ ఉన్నది ఏదో చేసి ఏమో చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు దాన్ని ఎస్పీ గారు తగిన చర్యలు తీసుకొని సంబంధిత ఆఫీసర్లకు చెప్పి దాని మీద ఎలాంటి చర్యలు కావాలన్నా తీసుకుంటాం మీకు ఎలాంటి ఆధారాలు ఉన్నా వాళ్ళు ఏది మద్యం వంచినా డబ్బులు వంచినా లేకపోతే మిమ్మల్ని బెదిరించినా ఎలాంటి ఆధారాలు ఉంటే దానిపైన కంప్లైంట్ ఇవ్వండి దానిపైన తగు చర్యలు తీసుకుంటామని చెప్పి ఎస్పీ గారు చెప్పారు ఇప్పుడు అట్లే కలెక్టర్ గారిని కూడా కలవాలనుకున్నాము అతని మీటింగ్లో ఉన్నాడు కాబట్టి నేను విత్డ్రా చేసుకోలేదు బర్లో నేను నా మీ సొంత చిన్న సొంత చిన్నైన వెనకాల ఉన్న గ్యాంగ్ అతన్ని అట్లా మోటివేట్ అనమాట ఇప్పుడు మా వర్గంలో నన్ను ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఎవరికి లేదు అక్కడ నన్ను ప్రజల దగ్గర ఉండి ప్రజల సమస్యలపైన నిత్యం పోరాడతా కాబట్టి వీడు వేస్తే అంటే ఇక్కడ వేరే పార్టీలు ఉంటాయి కదా ఇంకా అదర్ పార్టీలు బీఆర్ఎస్ కానీ నా నాది కాంగ్రెస్ ఫస్ట్ నుంచి కాంగ్రెస్లో ఉన్నా కాంగ్రెస్ నుంచి నేనే చేసిన చేసినాక మా నాయన కూడా మా చిన్న కూడా కాంగ్రెస్లో ఉండే అనమాట అదే సీరియస్ చూడు ఫస్ట్ బీఆర్ఎస్లో పనిచేసి వెనకసే కాంగ్రెస్లోకి వచ్చాడు భయపడతారు నాకు భయపెట్టడం ఒకటి ఇంకోటి ప్రచారం చేసుకుని వచ్చిన కార్యక్రమం కర్తలను బెదిరించడము ఇక ఎల్లుండే ఎలక్షన్స్ ఉన్నాయి ఇక నాకు థ్రెడ్ ఉన్నదని చెప్పి కూడా కొంచెం థాట్స్ కూడా ఉన్నాయి ఇంకోటి పబ్లిక్ నుంచి వచ్చింది కొంచెం మీ జాగ్రత్తగా ఉండండి మీ పైన దాడి చేసే అవకాశాలున్నాయి ప్రచారం పోయినప్పుడు అని చెప్పి వచ్చినాయి నేను కూడా ఇంతవరకు ప్రచారం కూడా చేసుకోలేదు నా మీద ఉన్న అభిమానంతో ఒక నెల నాకు ఉంగురం గుర్తండి మన చిన్న కత్తెర గుర్తుంది ఇక ఇద్దరే ఇద్దరమే ఉన్నాం బరిలో జనాభా తొమ్మిది వందల మంది దగ్గర ఉంటారు ఓటర్ ఓటర్ తొమ్మిది వందల ఓటర్లు ఉంటారు ఇక సమస్య సమస్యపై చర్చించడానికి కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చేసి ఈ రోజు నుంచి రేపటి నుంచి ఎట్లాగో సింగిల్ క్యాండిడేట్ ప్రచారం చేసుకోవాలి కాబట్టి నాకు అవకాశం ఉంటుంది పోలీస్ బందోబస్తు కూడా ఎలక్షన్ గురించి వస్తుంది కాబట్టి నాకు ఎలాంటి థ్రెడ్ లేదని చెప్పి ఒకసారి ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పి ఇది చేసిన ఇంకోటి నాకు ప్రచార టైంలో బ్యానర్ కట్ట కట్టనియలేరు ఇక పబ్లిక్లో ఎవరైనా తిరిగితే ఎవరెవర నాతో తిరుగుతున్నా అని చెప్పి బాగా అబ్జర్వేషన్ చేసిండ్రు వాళ్ళని పిలిపించారు పిలిపించు కదా కరపత్రాలు కూడా మేము మా ఊళ్ళో ఎందుకంటే ఊళ్ళో ఫస్ట్ నుంచి కూడా ఇది అన్ రిజర్వ్డ్ కావడంతో రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళము ఇంతనో అంత బల ప్రదర్శన చూపెడతాం ఇంకా వాళ్ళు నాకంటే నా చిన్నయన అంటే వాళ్ళ స్థాయి ఎక్కడ నా స్థాయి ఎక్కడ ఇంకా వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు చేసిండ్రు నా స్థాయిని బట్టి నేను చేస్తున్నాను ఎట్లా చేస్తాను నీ మీద ఒకవేళ చేస్తే పరిస్థితి నాకు పూర్తిగా ప్రభుత్వాల మీద నమ్మకం ఉన్నాయి ప్రభుత్వ సంస్థల మీద నమ్మకం ఉన్నది నాకు నేను ఎట్లా థ్రెడ్ నుంచి ఎట్లా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అందుకని అన్ని సమస్యల మీద పోరాడే శక్తి ఉన్నప్పుడు ఎంతో మందికి పోలీస్ స్టేషన్లో ఎమ్మాండల్ ఆఫీసులు ఎక్కడనో పనిచేసి వచ్చిన నా వరకు నేను వస్తే పని చేసుకోవడానికి నాకంటూ ఒక నాలెడ్జ్ ఉంది నేను అగ్రికల్చర్ చేస్తాను నా నాకు త్రెడ్ వచ్చిందంటే నన్ను నేను రక్షించుకోవడానికి ఎలాంటి ఉపయోగాలు చేయాలన్నా అలాంటి ప్రయత్నాలు చేసినా మళ్ళీ బెటర్ దెన్గా ఉంటుందని చెప్పి ఇక ప్రతి ఒక్క ఆఫీసర్ తోటి కొంచెం బెదిరించడం అది ఇది చేసేసరికి ఒక హై లెవెల్ స్థాయిలో దీన్ని పెట్టాలి ఎందుకంటే ఇంతకు ముందుగా మా ఊళ్ళు అండి నేను మా చిన్న ఒక క్యాండిడేట్ చేస్తామంటే కొంచెం అతన్ని ఫస్ట్ ఆదిల్ని విత్డ్రా చేసిండ్రు ప్రయత్నాలు చేసిండ్రు వేయాలని కానీ ఇక ఫస్ట్ నేను ఇచ్చినప్పుడు అయితే ఎవరు రాలేరు ట్వంటీ సెవెంత్ నుంచి ట్వంటీ నైన్త్ మార్నింగ్ దగ్గర ఎవ్వరలేరు ట్వంటీ నైన్త్ మార్నింగ్ రోజు ఆలోచన చేసుకున్నారు ఎవరు ఎవరిని ఇప్పియాలి ఎట్లెట్లేపియాలని చెప్పి ఇక సాధ్య సాధ్యాలు చూసుకొని ఇదంతా కనిపించి అతన్ని ఇడుస్తున్న వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవడితే బాగుంటుందని చెప్పి మా ప్రత్యర్థి ప్లానింగ్ తోటి ఇది జరిగింది గ్రామాలలో పోటాపాటి ఉంటుంది సర్పంచ్ అంటేనే నేనంటే నేను ఉంటారు సో మీరు జనరల్గా ఏం చెప్తారు మీరు అయితే అవకాశాలు అనేటివి వచ్చినప్పుడు పోటా అందరికీ ఆశ ఉండడం సర్వసాధారణం కానీ మనం ప్రజల్లో మనకి ఏం చేసినాము ప్రజలు మనకు ఎందుకు ఓటేస్తారని ఆలోచన చేసి పోటీకి బరిలో దిగితే చాలా మంచి రిజల్ట్ ఉంటాయి కానీ ఏదో ఎవరికో పోటీకి వేసినాము నాకు సర్పంచ్ కావాలన్న ఆశ ఉన్నది నేను ఏం చేయకుండా హైదరాబాద్లో సంపాదించుకుని వచ్చి అప్పుడే చదరవంచలు వచ్చి ఓటింగ్ చేస్తే ఓట్లు ఇస్తారని అనుకుంటే అది మూర్ఖత్వం ఏదో నయన్నో బయన్నో ఇస్తారని చెప్పి నామినేషన్ వేయడం కూడా మూర్ఖత్వం నామినేషన్ అంటేనే నేను అభ్యర్థిని నేను నిలబడ్డాను నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి నామినేషన్ రోజే పల్లెటూరులో ఒక రెండు వందల మందినో మూడు వందల మందినో తీసుకెళ్లి నామినేషన్ ఇస్తారు అంతమంది మనోభావాలు దెబ్బతిన్నట్లేమో నామినేషన్ విత్డ్రా చేసుకుంటే మాత్రం ఇలాంటి సమయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ఇక ఓట్లు వస్తుంటే పోతుంటాయి కానీ క్యాడర్ మాత్రం అదే క్యాడర్ ఉంటుంది ఆ క్యాడర్ మనసు దెబ్బతిన్నదంటే మళ్ళీ రాజకీయాల నెగ్గడము రాజకీయ జీవితాన్ని నాశనం చేసుకున్నట్టు అనుకుంటున్నాను నేను డబ్బులకు దానికి లొంగి విత్డ్రా చేసుకుంటే నేను నా రిలేషన్ నా చిన్న దూరం చేసుకున్నాను అనుకున్నా కానీ క్యాడర్ డబ్ ఈ ఇప్పుడున్న ప్రజెంట్ రాజకీయాలు డబ్బులతోటి మద్యంతో బెదిరింపులతో నడుస్తున్నాయి ఇప్పుడున్న రాజకీయ ఈ సర్పంచ్ ఎలక్షన్లో మాత్రము ఇటువంటివన్నీ సర్వసాధారణమైన నాకు చాలా పై స్థాయి నుంచి వచ్చినాయి వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళకి ఇబ్బంది పెట్టడం కూడా బాగుండదు కానీ ఖచ్చితంగా ఈ మాస అయిన సర్పంచ్ల దాంట్లో చాలా వరకు డబ్బులు మద్యము డబ్బులు బెదిరింపులు లొంగిపోవడానికి అని అనుకుంటున్నాను నేను ఫస్ట్ కాంగ్రెస్కి పనిచేసిన నేను మనవరెడ్డి సార్ గారికి మా ఎమ్మెల్యే మనవరెడ్డి సార్ గారికి పనిచేసిన ఈ వర్గపోరు పల్లెటూళ్ళ వర్గపోరు ఉన్నందుకు నేను సార్ని బీజేపీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎంపీ కొండా విశ్వష్ రెడ్డికి పనిచేసిన మళ్ళీ తర్వాత కాంగ్రెస్ పార్టీతో టైప్ అయి పని చేసుకున్నా ఇక సార్ కూడా అట్లా పార్టీ వ్యతిరేకతలు అయితే ఏం చూపెట్టలేడు ఎమ్మెల్యే గారు ఎప్పుడు పోయినా మాకు సంబంధిత పనుల గురించి పోయినప్పుడు మంచి రెస్పాన్స్ ఉండేది తోటి మంచిగానే ఉంటుండే కానీ సార్ ఎన్నికల్లో ఉన్న వర్గం గురించి నేను సార్కు దూరంగా ఉన్నాను కొన్ని రోజులు